తనకల్లు మండలంలో ఈ రోజున మైనారిటీ సోదరులందరూ గతంలో ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమంలో వాళ్ళ ఇమాం మౌజన్ల సమస్యల గురించి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గెలిచిన తర్వాత మళ్ళీ ఈ రోజున ఇమాం మౌజన్ల సమస్యల మీద మౌలానాలతో, స్థానిక మండల మైనారిటీ లీడర్స్ తోటి, మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు మస్తాన్ భాయ్ గారితో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారి సమస్యలు అంతే ఉన్నాయి. ఏవైతే గౌరవ వేతనం సకాలంలో అందడం లేదని, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఈద్గా కాంపౌండ్ వాల్ లేదని, శ్మశాన వాటికలు లేవని, ఇమాం మౌజన్లకు గృహాలు లేవని, నివాస గృహాలు, వీటన్నిటికి కూడా గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కదిరి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతే మాట ఇచ్చున్నారో దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కదిరిలో అమలు చేస్తామన్నాము. ఇప్పుడు ఏదైతే గృహాలు మంజూరు చేస్తున్నామో, ఇంటి పట్టాలు మంజూరు చేస్తున్నాము, అందులో భాగంగానే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లకు కావచ్చు, అదే రకంగా దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి పురోహితులకు కావచ్చు, అదే రకంగా చర్చిలు నిర్వహిస్తున్నటువంటి పాస్టర్స్కి కావచ్చు, ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్థలం ఇస్తాం, ఇల్లు కూడా ఇస్తాం, ఈసారే ఇస్తున్నామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఏదైతే గౌరవ వేతనం కూడా సకాలంలో అందడం లేదని వాళ్ళ ఆలోచన ఉందో, వాళ్ళ బాధ ఉందో అర్థం చేసుకొని ఈ వారం 10 రోజుల లోపలలోనే ఒక మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ని పిలిపించి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి దీన్ని పరిష్కారం దిశగానే మేము పోతాం. తొందరలోనే వారికి ఆ పరిష్కారం కూడా దారి చూపిస్తామని చెప్పి, పరిష్కారం చేసి చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాను. అంతేకాకుండా ఒక షాదీ మహల్ కోసం డిమాండ్. గతంలో మేము ఎన్నికల ప్రచార సమయంలో కూడా మా ఆలోచన స్పష్టంగా ఉంది. ముస్లింలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం, ప్రతి మండలంలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు. అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా, తలుపుల్లో అయితే ఒక షాదీ మహల్ ఉంది, మిగిలిన మండలాల్లో ఎక్కడ కూడా షాదీ మహల్ లేదు. పూర్తి స్థాయిలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా షాదీ మహల్ నిర్వహించిస్తామని చెప్పి, నిర్మించిస్తాం అని చెప్పేసి కూడా వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. వచ్చే మార్చి తర్వాత సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు మాట ఇస్తా ఉన్నాం. అందులో భాగంగా మా వీళ్ళకు కూడా ఒకటి అప్పీల్ చేస్తున్నాం. మీకు షాదీ మహల్ మంజూరు చేయడం అనేది మీకు కొక్కంటి ప్రాంతంలో బాగుంటుందా, లేదు తనకల్ హెడ్ క్వార్టర్స్లో బాగుంటుందో మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయం చేసి నాకు చెప్తే దానికి అనుగుణంగానే మీకు పని చేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజెప్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లింల పక్షపాతి. వ్యక్తిగతంగా నేను కూడా ఎప్పుడు కూడా ముస్లింలకు మంచి చేసినాను కానీ చెడ్డ చేయలేదు. కొంతమంది షార్ట్ కట్ మెథడ్స్లో రాజకీయాలు కావాలనుకునేటువంటి నాయకులు ముస్లిం మతాన్ని ముందు పెట్టి ముస్లిం మతస్థులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేసినటువంటి వాళ్లకు గత ఎన్నికలు అనేది ఒక చెంపపెట్టు.
భవిష్యత్తులో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం. కులాల మీద మతాల మీద ఓటిస్తే నష్టపోయేది నియోజకవర్గం, నష్టపోయేది మన ప్రాంతం, నష్టపోయేది మనమనే ఆలోచన వాళ్ళు ఆలోచన చేసుకోమంటున్నాను. మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. మీరు ఒకసారి గమనిస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇమాం మౌజన్లను ఈరోజు మీరు జీతాలు మాకు సకాలంలో అందలేదంటున్నారంటే అది ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి. అదే రకంగా మీకు మసీదుల నిర్మాణానికి కావచ్చు, షాదీ మహల్ నిర్మాణం కావచ్చు, శ్మశాన వాటికలకు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా సహకరించింది, నిధులు కేటాయించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసింది ఏం లేదు. హజ్ హౌస్కు హజ్ యాత్ర చేయడానికి ముస్లింలకు ఆర్థిక సహాయం అందించిండేది తెలుగుదేశం పార్టీ. మైనారిటీ పిల్లలకు ఎడ్యుకేషన్ లోన్స్ ఇచ్చినటువంటిది తెలుగుదేశం పార్టీ. ముస్లిం మైనారిటీ కుటుంబాల్లో ఉన్నటువంటి పేద అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలంటే దుల్హన్ పథకాన్ని ప్రకటించి అమలు చేసిండేది చంద్రబాబు నాయుడు గారి పార్టీ. జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పినాడు, 1,00,000 రూపాయలు వైఎస్ఆర్ దుల్హన్ పథకం అని చెప్పేసి ఎక్కడా ఇచ్చినటువంటి పాపాలు లేదు. అధికారంలో వచ్చినప్పుడు కూడా అబద్ధాలు చెబుతూ 10వ తరగతి దానికి పాస్ అయ్యి ఉండాలని ఒక కండిషన్ పెట్టి ఎవరిని దానికి ఎలిజిబిలిటీ కాకుండా మోసం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. మళ్ళీ ఈసారి చెప్తున్న మైనారిటీ సోదరులకి బీజేపీ పార్టీతో ఉందని చెప్పేసి ఒక విష ప్రచారం చేసినారు. ఈరోజు బీజేపీ పార్టీతోనే ఉన్నాం, మీ ముందుకు వచ్చినాం, బీజేపీ పార్టీతో పాటు అధికారాన్ని ఏర్పాటు చేసినాం. ఈరోజు మీకు చేస్తున్నాము, చేయగలుగుతాము, చేస్తాము అని చెప్పేసి మేము మాట ఇవ్వగలుగుతున్నాము, సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నామంటే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతుతోనే ఈ రాష్ట్రంలో కూడా మేము కూడా ముందుకు పోగలుగుతున్నాం. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుంది. అప్పులు పాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అభివృద్ధిని కుంటుపడినటువంటి పరిస్థితుల్లో నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అప్పుల పాలు చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఈరోజు అప్పుల సుడిగుండంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మళ్ళీ ముస్లింల సంక్షేమం కావచ్చు, ఇతరత్ర సంక్షేమం కావచ్చు, రాష్ట్ర రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, పూర్తి కావాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొత్తగా పెట్టుబడుల్ని చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీతో కొత్తగా పెట్టుబడులు రావడంతో ముందుకు తీసుకోగలుగుతున్నాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఎన్నికల్లో ఓట్లు వేసేటప్పుడు మిమ్మల్ని రెచ్చగొడితే రెచ్చిపోతా ఉన్నారు, ట్రాప్ వేస్తే పడిపోతా ఉన్నారు. వీటిలో పడద్దండి, వీళ్ళ ఉచ్చుల్లో పడద్దండి, వీళ్ళ మాయ మాటలు నమ్మద్దండి. మీ గురించి ఆలోచన చేసే ప్రభుత్వానికి ఓటేయండి, మీ గురించి ఆలోచన చేసే నాయకత్వానికి ఓట్లేయండి, వాళ్ళని ఆదరించండి, అభిమానించండి, వాళ్ళని బలపరచమని చెప్పేసి కూడా కోరుతున్న ముస్లిం సమాజాన్ని. ఎందుకంటే ఎక్కడ కూడా ముస్లింలకు వ్యతిరేక మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కందికుంట ప్రసాద్ కానీ మీ సమాజానికి వ్యతిరేకి కాదు, మీ సమాజ హితం కోరేటువంటి వ్యక్తులం మేము. మీరు బాగుండాలని పట్టుదలతో పనిచేసేటువంటి వాళ్ళము. ఎప్పుడు కూడా మీకు మొండి చేయి చూపల. గర్వంగా చెప్తా, ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీకు ఒక పెద్ద ఒక ఎకరంలో షాదీమహల్ కట్టించినటువంటి ఘనత కూడా మాకే దక్కుతుంది.
ముస్లిం పేరుతో ఓట్లు వేయించుకున్నటువంటి వ్యక్తులు ఏం చేసినారో మీరు ఒకసారి సమాధానము చెప్పమంటారు. ఎక్కడైనా మీ ముస్లింల అభ్యున్నత కోసం పనిచేసినారు? ఎక్కడా చేయలే. వాళ్ళను వాళ్ళు 5 కోట్లకు అమ్ముకొని వాళ్ళు అప్పులు కట్టుకోవడానికి మీరు ముస్లింలు పనికొచ్చినారు. కానీ మీకు వాళ్ళు పనికొచ్చేటువంటి నాయకత్వం లేనటువంటి పరిస్థితులు మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈరోజు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, వాళ్ళ అవసరాలు గడుపుకునేటువంటి ముస్లింల కంటే మనసున్నటువంటి మనుషుల్ని ముస్లింలుగా మీరు ఆదరించమని చెప్పేసి ముస్లిం సమాజానికి కూడా మేము కోరుకుంటున్నాము. మీ మంచి కోరేటువంటి నాయకులుగానే మేము ఉంటాం. యావన్ మంది ఏ కులానికి మతానికో పరిమితం కాకుండా అందరి మంచి కోరేటువంటి పద్ధతిలోనే పరిపాలన కొనసాగిస్తాం. వచ్చే 4 సంవత్సరాల్లో మీకు ఆ నమ్మకాన్ని కలగజేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటున్నాం. పని చేసి మళ్ళీ మేము ఈ మన్ననల్ని పొంది మరీ ఓట్లు అడగడానికి వస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రేమతో, అభిమానంతో, నమ్మకంతో, ఆప్యాయతతో మమ్మల్ని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి గౌరవించినటువంటి ప్రతి ముస్లిం సోదరుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను.